మోతే మండలం రాంపురం తండా యందు మాజీ సర్పంచ్ ఆంగోతు నాగు నాయక ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గెలుపుకై రాంపురం తండా యందు సాయశక్తులా ప్రయత్నించి ఐదు వందల మెజారిటీ ఇస్తానని హామీ ఇవ్వడంతో మొత్తం కాంగ్రెస్ కార్యకర్తల్ని ఆయన పరిధిలో ఉంచుకుని ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలకు సహకరించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
నాగునాయక్ రాంపురం తండ సర్పంచ్, మోతే మండల్, గిరిజన ట్రైబల్ సర్పంచ్. ఈరోజు ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్ ప్రశాంతంగా నడుస్తున్నాయి. రాంపురం తండాలో ఎటువంటి గొడవలు లేకుండా, ఆటంకాలు లేకుండా అందరం కలిసి హాయి భాయిగా ఉంటూ అందరితో పాటు భారీ మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సెంట్రల్ స్టేట్లో భారీ మెజార్టీతో గెలిపించే అవకాశం యూత్లో వచ్చింది, పొలిటికల్ లీడర్లో వచ్చింది, కార్మికుల్లో వచ్చింది, రైతుల్లో వచ్చింది. కాబట్టి ఈసారి రాహుల్ గాంధీని సెంట్రల్లో ప్రధానమంత్రి చేయడమే మా ధ్యేయంగా, మా లక్ష్యంగా ముందడుగేస్తూ రఘువీర్ రెడ్డి గారిని ఐదు లక్షల మెజార్టీతో ఈ నల్గొండ పార్లమెంటు అభ్యర్థిగా గెలుస్తున్నారు, గెలవబోతున్నారు. ఇక్కడున్న సిచ్యువేషన్
చిన్న విషయం సర్పంచ్ గారు, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ చేస్తాను రెండు లక్షలు, అది ఖచ్చితంగా చేయగలుగుతారా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అండి. గతంలో కూడా గతంలో కూడా ఒక వాగ్దానం ఉంది, మాట తప్పం మడమ తప్పం అనే ఒక చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర ఉన్న ఘనత కాంగ్రెస్ పార్టీకి. కొత్త పార్టీలు వస్తుంటాయి, కొంగలు లెక్క వాళ్తూ ఉంటాయి, చిన్న చిన్న కుంటలు ఎప్పుడు ఎండిపోతే అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. సముద్రం ఏ రోజు ఎండదు, ఏ రోజు ఎవరి మీద అలగదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలుపు, కాంగ్రెస్ కార్యకర్తల గెలుపు.
మీరు ఒక మాట అంటారు, సముద్రం ఎండదంటారు. ఆల్రెడీ కేసీఆర్ గారు ఆల్రెడీ చెరువు నింపిరు, ఎండిపోయింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చెరువులు మొత్తం ఎండిపోయినాయని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానిపై మీరు ఏమైనా చెప్పండి.
కేసీఆర్ గారు కేసీఆర్ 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 గారు కేసీఆర్ గారు మా నిధుల్ని మాకు తీసుకొచ్చి మా మా కాంగ్రెస్ పనులని డెవలప్మెంట్ చేసుకుంటా మా నిధులు తీసుకొచ్చి ప్రజలను పంచి నేను తెచ్చానని గొప్పలు చెప్పుకోవడం కాదు అది. కేసీఆర్ గారు మీ గురించి టీవీకి తెలుసు, మీడియాకి తెలుసు, ప్రజలకు తెలుసు. నువ్వు ఎంత ఘనకార్యం చేసినావు, నీ పది సంవత్సరాల పరిపాలన పూర్తిగా తెలిసిపోయింది. నీ కుటుంబ పాలన పాలన ఈరోజు ఎక్కడుందో ప్రజలకు తెలుసు. నేను గొప్పగా చెప్పదలుచుకోలేను, చెప్పను కూడా.
సర్పంచ్ గారు, ఒక్క విషయం, మహిళలకు స్కూటీ ఐదు వేల రూపాయలు మహిళలకు అకౌంట్లో వేస్తా అని చెప్పి రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చారు. దానిపై మీ వివరణ చెప్పండి.
ఒకటే అండి, హండ్రెడ్ పర్సెంట్ మేమేదో గవర్నమెంట్లో బంగారు కుండలు ఉన్నాయి, బంగారు గల్లు ఉన్నాయి అని చెప్పేసి మేమేదో ఆలోచనతోని ప్రజల్లో వెళ్ళిపోయినాము. వాగ్దానాలు ఇచ్చింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. దాంట్లో కొంత అమలు చేసినాము, కొంత అమలు చేసినాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అమలు చేస్తాం.
చేస్తాం.
రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు సీఎం గారు చెప్పిన మాట నిలబెట్టుకుంటారు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం, ఇది నిజం. కేసీఆర్ లెక్క అబద్ధపు ప్రచారాలు చెప్పము, అబద్ధ అబద్ధపు ఓట్లు వేయించుకోము. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ గ్యారంటీగా ఉంటుంది, ఇచ్చే నిధులు కూడా గ్యారంటీగా ఉంటాయి.
సర్పంచ్ గారు, మీ మీ ఊర్లో రాంపురం తండలో ఓట్లు ఎంత, దానికి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని పడుతున్నాయి, మీ అవగాహనతో చెప్పండి.
మీ న్యూస్ థర్టీ వన్ మీ న్యూస్ వాళ్ళ అవతల
రాంపురం తండాలో పద్నాలుగు వందల నలభై ఓట్లు ఉన్నాయి. గతంలో కూడా మేము అదే వాగ్దానం చేసినాం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా మూడు వందల డెబ్బై నాలుగు మెజార్టీ చూపించాం. ఈరోజు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మెజార్టీ చూపిస్తున్నాం, చూపిస్తబోతున్నాం. రేపు నాలుగో తారీఖు మీరే చూడండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మేము అద్భుత ప్రచారం చేయము.
ఓకే, thank you sarpanch గారు. రామనాయక్ గారు మాట్లాడతారా? రమేష్.
రా రాములాకి రాములా
ఓకే, మన సర్పంచ్ గారు చెప్పినట్టు ఈడ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి విజయం సాధించే దిశగా ఉన్నారని చెప్పి వివరణ ఇచ్చారు మన రాంపురం తండా సర్పంచ్ గారు.
బాలాజీ బాలాజీ ఉన్నాడుగా. అన్నా ఏమని ఏమన్నా బాలాజీ బాలాజీ ఏమను
మన ఎల్హెచ్పిఎస్ మండల అధ్యక్షుడు బాలాజీ నాయక్ గారు మాట్లాడాలని కోరుతున్నారు.
అన్నా సమయ వాదే కారణం అయ్యా
రెండు నిమిషాలు మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు.
అదే దేశనాడుకి దేశనాడుకి రెండు మాట.